kcr కూడా మాట్లాడిన పరిస్థితి, అది కూడా ఒకసారి చూద్దాం మనం. పార్టీ మారిన వారిని పట్టించుకోవద్దు, అలాంటి వారిని లీగల్ గా ఫేస్ చేద్దాం. రేవంత్ కు పాలనపై అవగాహన లేదు, భయపడొద్దు, భవిష్యత్తులో పార్టీకి మంచి రోజులు వస్తున్నాయి kcr. సో రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ నేతలు ఇబ్బందులకు, ఒత్తిళ్లకు గురి చేస్తుందని, అలాంటి వాటికి భయపడొద్దని బీఆర్ఎస్ అధినేత kcr అన్నారు. అన్నింటికి ఎదుర్కొని ప్రజల కోసం పని చేయాలన్నారు. మంగళవారం ఎర్రబెల్లి ఫామ్ హౌస్ లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో, నేతలతో భేటీ అయ్యారు. వారితో కలిసి లంచ్ చేశారు. రాష్ట్రంలో పార్టీలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా kcr మాట్లాడుతూ కొందరు నేతలు పార్టీ వీడినంత మాత్రాన బీఆర్ఎస్ కి ఎలాంటి నష్టం లేదన్నారు. ఎవరు తొందరపడొద్దని సూచించారు. మాజీ స్పీకర్ pocharam srinivas reddy కాంగ్రెస్ లో చేరిన అంశాన్ని kcr ప్రస్తావించారు. అలాంటి వారు పార్టీ మారడాన్ని పట్టించుకోవద్దని పేర్కొన్నారు. సో ఇట్లా ఇట్లా నడుస్తుంది అనమాట. సో నిన్న kcr తో గతంలో చూసుకుని నిన్న ఎమ్మెల్యేలు ఎవరైతే గెలిచారో వాళ్ళతో లంచ్ కూడా చేసిన పరిస్థితి. కానీ గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా ఎమ్మెల్యేలతో కావచ్చు, మంత్రులతో కావచ్చు లంచ్ చేసిన పరిస్థితి ఉందా? లేదు. సో ఆ రోజు కనుక మీరు లంచ్ చేస్తే ఈ రోజు మీరు ఇట్లా లంచ్ పెట్టాల్సిన పరిస్థితి మీకు ఉండేది కాకుండా. సో ఇట్లా అనమాట. సో ఓవరాల్ గా రాష్ట్రంలో ఇటు అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, లేకుంటే విద్యా వ్యవస్థ కావచ్చు, లేకుంటే ఇటు గ్రూప్ కోసం ధర్నాలు చేస్తున్నా కావచ్చు, లేకుంటే విద్యార్థులందరూ లొల్లి అండ్ గ్రూప్ కోసం నిరాహార దీక్షలు కావచ్చు, లేదా గురుకులం అభ్యర్థులు కావచ్చు, వీళ్ళన్నింటినీ పక్కన పెట్టి వలసల పైనే కరెక్ట్ గా కాన్సన్ట్రేట్ చేసినట్టు తెలుస్తుంది మనకి. రైట్.